నిర్చలానంద నారాయణ, ఖానాపురం.
సద్గురునాథ మహారాజ్ की జై. ఈ యొక్క షాబాద్ గ్రామంలో, మండలంలో మరి ఈరోజు అప్పబ్రహ్మం గారి పాదుకా పూజ మహోత్సవం జరుపుకున్నారు. మరి మీ అందరు కూడా ఇక్కడ సభను అలంకరించిన పెద్దలందరికీ కూడా, రామచంద్ర అధ్యక్షులకు నరసింహారెడ్డి, మాణిక్యారెడ్డి, నారాయణ రెడ్డి, ఇంకా రామదాస్, అందరి పెద్దలందరికీ కూడా నమస్కరిస్తూ, సభలో ఉన్నటువంటి అందరు కూడా నమస్కరిస్తూ, మరి అవకాశం, ఎందుకంటే అప్పుడే అనుకున్నాం మేము, నీళ్ళేమో తక్కువన్నాయి, పొలం ఎక్కువ ఉన్నది. అప్పుడే అన్నాడు, బావిలో నీళ్ళు గజం ఉన్నాయి, పొలం 10 ఎకరాలు ఉన్నాయి, అందుతాయా అందాయా అంటే ఇప్పుడు అందకొచ్చుతుంది, టైం అయిపోయింది, లేపుతుంది, అదే లేపుతుంది. మనం లేవకుండా ఇది దానిక నేను అయినా చూడు, అది నేను అది ఆటోమేటిక్ లేపకపోతుంది, అది దీంట్లో ఆ పవర్ ఉన్నది. కానీ ఒక మాట ఏమన్నాడంటే, గురుబోధ తీసుకున్న వాళ్ళకి ఏంది, తీసుకున్న వాళ్ళకి ఏంది అని ఫస్ట్ సెంటెన్స్ చెప్పిండు ఆయన. తీసుకున్న వాళ్ళకి ఎట్లా, తీసుకున్న వాళ్ళకి ఏంది, తీసుకున్నోడు ఏమవుతాడు, తీసుకున్నోడు ఎట్లయితాడు. ఇక రెండో మాట జననం మరణం. ఈ జననం మరణం దేనికి ఉంది? నాకుంది. ఎట్లా నేను పుట్టకముందు నాకు లేదు కదా జననం, పోయినాక లేదు. మధ్యలో నాకు కొన్ని జన్మలు ఎత్తినట్టు నాకు మతి ఉంది జర. ఆ జన్మలు ఎత్తిన ఎట్లా మతి ఉన్నది? అది గురువు ద్వారా జన్మలు ఎత్తినట్టు నాకు మతి ఉన్నది, ప్రత్యక్ష ప్రమాణం ఎత్తినట్టు నాకు జర. మీరు ఎందుకంటే దయచేసి మనది అచల సాంప్రదాయం కదా, నిశ్శబ్దం, కదలిక లేనటువంటి మార్గం కానీ కదులుతున్నది. అంటే మన భాష లోపట, మన నడవడి లోపల నడక ఇది అంటే అచలులే కానీ కదలిక ఉన్నా అని మనకు అందరూ అంటారు మనల్ని. ఎందుకంటే మనం నడవడి నడసలేం కరెక్ట్. అయితే నేను ఒకసారి 3-4 జన్మలు ఎత్తిన, ఎట్లెత్తినావని మీకు ప్రత్యక్షం చెప్తా. నాకు మందు అలవాటు ఉండే, తాగేం చేసిన పెంటలు అప్పుడు బుడిదలు వస్తుండ్రి, ధనంలో పెంటల వాట, అది పెంత బూడిది, కాళ్ళ చేతుల మొత్తం బూడిది, గాడిద ఏమిట్లా పడుతుంది బూడిదలా, అంతేనా? అప్పుడు నాకు జన్మ ఉంది. అది ఏమెత్తిందా జన్మ? మనసు ఎత్తింది, పోయింది, అది వేసింది, అందులో పడ్డప్పుడే మంచిగా బూడిదిలా కాళ్ళు కొట్టుకుంటున్నది. అప్పుడు అదొక జన్మ అయింది. ఇంకొకసారి మళ్ళీ ఏం చేసినా పోతుంటే పోతుంటే జారట్ల పడ్డా, మొర్రులు ఉంటాయి కదా, ఆ మొర్రులు పడితే పెయ్యంత బురద, అలా ముక్కు అన్ని అందులోనే పోయినాయి. ఈ పందులు ఏమిట్లుంటాయి, జారాట్లుంటాయి. నాకు ఇంకొకటి మటన్ అలవాటు ఉండే, ఆడ మటన్ అంటే ఇక చెప్పకుండా పోతుంటే నేను, చెప్పకుండా పోవాలి, మంచిగా తినాలి, మంచిగా పీగాలి పండ్లతో మట్టగా. అరే ఇదేందప్ప, ఇది కుక్క జన్మ. ఇక స్త్రీలు ఇక కుక్కలు ఎట్లా పోతాయి, ఒక్కొక్కసారి 10 కుక్కలు పోతాయి చూడు, అట్లాంటప్పుడు అట్లా పోయింది ఉన్నది ఇది. ఇక గురువు దగ్గరికి పోయినాం నాయనా, గురువు దగ్గరికి పోయినాక చూడయ్యా నీవు ఇది మానవ జన్మ నాయన, ఇక్కడ మానవ జన్మ గురించి జన్మ లేని రహితం గురించి చెప్తారు కానీ ఇక్కడ మంత్రాలు తంత్రాలు భోగాలు ఉండేరా అని చెప్పి మా గురువు. ఇక్కడ భోగ భాగ్యాలు మంత్రాలు ఏమేమో వచ్చేటివి అక్కడ బయట మస్తు చెప్తారు పో, ఇక్కడ జన్మరాహిత్యం భ్రాంతి రహిత్యం గురించి చెప్తాం, నీ ఇష్టం. కానూన్ బాగా అడుగుతుండే ఆయన. సరే సార్, నాకు చెప్పే టీచర్ కూడా ప్రబోధించిన టీచర్ ఉండే మంచి మేధావి, ఆయన మేధావి ఉండి సరే స్వామి అట్లనే స్వామి అంటే అప్పుడు చెప్పినట్ట, చూడయ్యా చూడరా నువ్వు ఈ చెప్పినటువంటి ఈ యొక్క జన్మరాహిత్యం ఎప్పుడైతే నీకంటే ఇవన్నీ భ్రమలు తొలగిన తర్వాత నీకు జన్మరాహిత్యం. ఈ జన్మ ఏదెత్తున్నది గుర్తెరిగేదే నేననే వస్తువే జన్మలకు మూల కారణం అవుతున్నది. అది ఎప్పుడు మలినం పోతున్నది, దానికి గురువు దగ్గరకు పోయినాక దాన్ని విషయాలు కొన్ని చెప్పినాక కొన్ని పాటించినాక అది అప్పుడు దానికి శుద్ధమై, అప్పుడు ఆ దానికి ఆ శుద్ధమైన దానికి బోధ చెప్పిన ఆయన పరిశుద్ధమైంది పవిత్రమైనది ఒక పరిపూర్ణం ఎప్పుడైతే నువ్వు అందులో తెలుసుకుంటున్నావో అప్పుడు నీకు ఆ జన్మ రహితమవుతుంది. కానీ ఇది దీంతోనే జన్మ పూర్తి కాదు అది. కానీ మొట్టమొదటి మారాలి వీడు, మొట్టమొదటి తెలుసుకునాలే, దాన్ని తెలుసుకున్న తర్వాతనే వీనికి ఆ యొక్క జన్మ అనేది రహితం అవుతుంది, పవిత్రమవుతుంది. కానీ అదే మాటలతో బోధ అప్పుడు నేనేమైనా బోధ గురువు దగ్గరకు పోయినాక పవిత్రమైంది, అదే అపవిత్రం పోయి పవిత్రమైంది. దీనికి అందరు కూడా వాల్యూ ఇస్తున్నారు. ముందు తిడుతురి, అరే సిగ్గులేదురా దున్నపోతు గాడిది పంది కుక్క సిగ్గులేదు నీకు అంటే అందరు తిడుతుర్రి. ఇప్పుడు నన్ను అయ్యగారు అంటారు. అంటే గురువు దగ్గరకు పోయినాక అయిందా, ముందే అయిందా? అట్లా చాలా ఉంటాయి. కానీ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు మీ అందరికి కూడా నమస్కరిస్తూ, కుటుంబ సభ్యులు ఈ యొక్క కార్యక్రమాన్ని చేసినందుకు మోనాచారి వారందరికీ కూడా ఆ గురుమూర్తి ఆశీర్వాదం, మా చారి పేరు ఏం పేరు ఆయన కూడా మరొకసారి ఆశీర్వాదం ఇస్తూ ముగించుకుంటున్నాను.